కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ప్రజలను ముప్పతిప్పలు పెట్టిందని జెడ్పీటీసీ మ్యాకల రవి అన్నారు. బుధవారం vemulawada అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కుల సంఘాలను కలిసి బోయిన్పల్లి వినోద్ కుమార్ కు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కరీంనగర్ ను స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దిన ఘనత వినోద్ కుమార్దే అని గుర్తు చేశారు. అలాగే మధ్య మానేరు సమస్యలపై ఎనలేని కృషి చేశారని, vemulawada నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ప్రశ్నించే గొంతుగా వినోద్ కుమార్ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరిట ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని, రాబోయే లోక్సభ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ. వినోద్ కుమార్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి అయిన బోయినపల్లి వినోద్ కుమార్ గెలుపు కొరకు గడప గడప ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా ప్రతి గడపకు వెళ్ళి మేము వారికి కేసీఆర్ చేసినటువంటి పనులు వివరించి చెప్పగానే వారు కూడా ఖచ్చితంగా ఈసారి మన ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్కే కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా గత మొన్న మొన్న ఎలక్షన్ జరిగిన కాంగ్రెస్ అబద్ధాలతోటి ఆరు గ్యారెంటీలని చెప్పి మోసం చేసి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం కూడా వారికి తెలిసింది. మేము చాలా మోసపోయినాం. మూడు నెలలకే ముప్పు తిప్పలు పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి కారు గుర్తుకు ఓటేసి మన ఎంపీ వినోద్ కుమార్ ఆయన ఒక మంచి వ్యక్తి, చదువుకున్న విజ్ఞాని కాబట్టి ఖచ్చితంగా కరీంనగర్కు మన పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ వినోద్ కుమారే ఉండాలని చెప్పి వారు కూడా కోరుకుంటున్నారు. ఆయన కూడా మంచి వ్యక్తి, వారికి కరీంనగర్ను స్మార్ట్ సిటీగా మార్చిన వ్యక్తి. ఎంపీ ఎంపీగా ఉన్నప్పుడు రైలు కానీ కరీంనగర్ స్మార్ట్ సిటీ తెప్పించిండు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు సంకెపల్లి గ్రామంలో గడప గడపకు వెళ్ళినట్టయితే ప్రతి ఒక్కరూ ఈసారి మోసపోము. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం కారు గుర్తుకు ఓటేసి మన కరీంనగర్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ను గెలిపించుకున్నామని చెప్పడం జరిగింది.
జై తెలంగాణ.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ లోక్సభ ఎన్నికల్లో భాగంగా బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి మద్దతు తెలపడానికి మా సంకెపల్లి గ్రామంలో ప్రజలు, కుల సంఘాలు మాకు సపోర్ట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సంకెపల్లి గ్రామానికి బోయిన్పల్లి వినోద్ కుమార్ చాలా చేసిండు. ఇక్కడ నలభై ఐదు ఇండ్లు ఒక ఇబ్బంది ఉండే, అది ఎఫ్ఆర్ఎల్లో లేదు అని చెప్పి దాన్ని ఎఫ్ఆర్ఎల్లో తీసుకొచ్చి మరి అవి మిడ్ మానేర్లో పూర్తిగా పూర్ణందుకు ముద్ద మధ్య మానేర్లో పూర్తిగా కలిపి నలభై ఐదు ఇండ్లకు గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మొన్ననే గెజిట్ గెజిట్ నోటిఫికేషన్ పబ్లికేషన్ కూడా జరిగి ఎస్టిమేట్ కూడా చేయడం జరిగింది. ఈ మధ్య మానేరు సమస్యలు బోయిన్పల్లి వినోద్ కుమార్ ఎనలేని సేవలు చేసిండు. ఎందుకంటే మొన్ననే అనుపురానికి ఇరవై రెండు హౌజెస్ పైసలు ఇచ్చిన ఇవ్వడం జరిగింది. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏదో గొప్పలు చెప్పుకుంటున్నారు. మూడు నెలలలోనే ముప్పు తిప్పలు పెడుతున్న ప్రజలను ఎన్నో కష్టాలు ఆరు గ్యారెంటీలు అని చెప్పి నట్టేట ముంచి అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ లోక్సభ ఎన్నికల్లో వారికి తగిన గుణపాఠం కూడా తథ్యమని చెప్పి మరో అభ్య ఈ స్థానిక ఎంపీ బండి సంజయ్ కుమార్ ఎన్నో ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల ఓటుకు వచ్చిందంటే ఇప్పటి వరకు ఏ ఒక్క రోజు కూడా మధ్యమాన సమస్యల గురించి కానీ మధ్యమాన ప్రజల గురించి కానీ ఏ ఒక్క రోజు వచ్చి ఇక్కడ మాట్లాడిన పాపాన పోలేదు. ఏమన్నంటే మసీదులు తవ్వుదాం, ఇవి తవ్వుదాం, అవి తవ్వుదాం, లోక్సభలో మాట్లాడిన పాపాన పోలేదు. ఎందుకంటే విజన్ ఉన్న నాయకుడు రేపు భవిష్యత్తులో తెలంగాణకు ప్రశ్నించే గొంతుక కాబట్టి ఖచ్చితంగా అందరు బోయినపల్లి వినోద్ కుమార్ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ మధ్యమైన ప్రజలను కోరుకుంటూ జై తెలంగాణ.